నమస్కారం, నా పేరు లక్ష్మీ హరిత. నేను శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్గా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్గా చదివాను. మా వశిష్ఠ కాలేజ్ డైరెక్టర్ సార్ కానీ, మా స్టాఫ్ కానీ నా మార్క్స్ ఇలా రావడానికి చాలా సపోర్ట్ చేశారు. మా స్టాఫ్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని డౌట్స్ అన్ని బాగా క్లియర్ చేస్తారు. మా పేరెంట్స్ నన్ను చాలా కష్టపడి చదివించారు. వాళ్ళందరి సపోర్ట్ వల్లే నాకు ఈరోజు 991 మార్క్స్ అనేవి వచ్చినాయి. వాళ్ళందరికీ నేను చాలా thanks, నేను చాలా కృతజ్ఞతగా ఉంటానని ఆశిస్తున్నాను. ఎంసెట్ మీద మంచి ర్యాంక్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఫస్ట్ అయితే ఎంసెట్లో ర్యాంక్ బట్టి మంచి కోర్స్ ఏది మంచిగా ఉంటే, మంచిగా ఏది అందరికీ సహాయపడగలదో అది తీసుకోవాలనుకుంటున్నాను.
సార్, మా పాప లక్ష్మీ హరిత ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, వశిష్ఠ కాలేజీ. సార్, వాళ్ళు బాగా చెప్పారు చదువు చాలా వరకు. మా పాపను చాలా చదివించారు, చాలా కష్టపడ్డాము. మా అమ్మాయి 3 గంటలుగా లేచి చదువుకుంటారు సార్. అసలు నైట్ ఇంటి దగ్గర కూడా నిద్రపోదు. ఎక్కువ చదువుకోవటం మీదే ఇంట్రెస్ట్. వాళ్ళ సార్ చెప్పేదే బాగా వింటుంది. వాళ్ళ సార్ బాగా చెప్పారు సార్. కాలేజీ యాజమాన్యానికి, సురేందర్ సార్కి మా తరపున ధన్యవాదాలు సార్. చాలా హెల్ప్ చేశారు సార్ మా పాపకి.